Vartha vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్కు దారుణ భద్రత ఉంటుంది. ఆయన నిత్యం తాను ఉండే ప్రదేశాలను మారుస్తూ ఉంటారు. ఎన్నో అంచెల భద్రత వ్యవస్థ ఆయన చుట్టూ ఉంటుంది. ప్రపంచ దేశాల్లో ఏ అధ్యక్షుడికి లేనంత భద్రతా వలయంలో నిత్యం ఉంటారు. ఆ సరసన చేరారు మాజీ సీఎం jagan. నిన్నటి వరకు ఏపీ సీఎంగా వ్యవహరించిన ఆయన భద్రతకు ఎంతమంది పోలీసు సిబ్బంది ఉండేవారో తెలుసా? అక్షరాల 986 మంది. కేవలం ఇంట్లో ఉంటేనే ఇంతమంది భద్రత ఉండేవారు. tadepalli ప్యాలెస్ నుంచి అడుగు బయట పెడితే వారి సంఖ్య 2 నుంచి 3 ఇంతలు ఉండేది. 5 ఏళ్లలో భద్రతా సిబ్బంది జీతాలకి అక్షరాల 296 కోట్లు వెచ్చించారు. ప్యాలెస్ చుట్టూ అడుగడుగునా తనిఖీలు, అత్యాధునిక రక్షణ పరికరాలు వినియోగించేవారు. tadepalli చుట్టూ పదుల సంఖ్యలో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల ఇళ్లపై నిత్యం డ్రోన్ కెమెరాలు తిరిగేవి. అయితే ఇప్పుడు ఆయన మాజీ అయ్యారు. అయినా సరే అదే భద్రత కొనసాగుతుండడం గమనార్హం. 2 బుల్లెట్ ప్రూఫ్ ల్యాండ్ క్రూయిజర్ కార్లు ఇప్పటికే ఆయన వద్ద ఉన్నాయి. నిత్యం tadepalli ప్యాలెస్ చుట్టూ 310 మంది రక్షణలో ఉంటారు. 3 షిఫ్టుల్లో కలిపి ఆ సంఖ్య 934. కమాండో తరహాలో స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఏర్పాటు చేసుకుంది. మొత్తం 379 మంది ఎన్ఎస్జీ సిబ్బంది నిరంతరం ఆయన భద్రతలో నిమగ్నమై ఉంటారు. వీరు కాకుండా 490 మంది ఇతర దళాలు, 116 మంది ఇతరత్ర విధులు నిర్వహిస్తున్నారు. ఒక్క సీఎం jagan కే కాదు, ఆయన భార్య భారతికి 4, తల్లి విజయంకు 4 చొప్పున భద్రతా సిబ్బంది ఉంటారు. tadepalli ప్యాలెస్తో పాటు లోటస్ పాండ్, ఇడుపులపాయ, పులివెందుల ఇళ్ల వద్ద కూడా 52 మంది పోలీసులు నిరంతరం రక్షణ కల్పిస్తుంటారు. tadepalli ప్యాలెస్ చుట్టుపక్కల ఉన్నవారు తమ ఇళ్లకు వెళ్లాలన్నా మెడలో గుర్తింపు కార్డులు వేసుకోవాల్సిందే. అడుగడుగున ఆపే పోలీసులకు తమ రుజువులను చూపించాల్సిందే. ప్రముఖులు ఎవరైనా సీఎంను కలవడానికి వస్తే గంటల తరబడి వేచి ఉండాల్సిందే. దేశంలో రాష్ట్రపతి, ప్రధాని, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు Z+ కేటగిరీలో ఉండేవారి ఇల్లు వద్ద కూడా ఈ స్థాయి భద్రత కనిపించదు. అయితే ఒక సీఎం స్థాయికి మించి ఉండడం ఎందుకన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. గతంలో మాదిరిగా మావోయిస్టుల కార్యకలాపాలు లేవు, తీవ్రవాదుల ఆనవాళ్లు లేవు. అయితే ఎవరి నుంచి jagan ముప్పు? రాజకీయ ప్రత్యర్థులకు అంత సీన్ లేదు. ఇక ఉన్నదంతా ప్రజల నుంచి భయమా? లేనిపోని హామీలు ఇచ్చి అమలు చేయకపోవడంతో ప్రజలు తిరగబడతారన్న భయంతోనే ఈ భద్రతా ఏర్పాట్లు చేసుకున్నారేమో అని అనిపించక తప్పదు. మరి ప్రస్తుత ప్రభుత్వం ఇంకా ఈ భద్రతపై మౌనంగా ఉండడం ఏంటో, ఇప్పటికైనా తొలగించి ఆ వృధా ఖర్చును ఆపుతుందో లేదో వేచి చూడాల్సిందే.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.